JANABHERI NEWSకి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ప్రారంభోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కుప్పం సమన్వయ కమిటీ చైర్మన్ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ పేద ప్రజల కోసం ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీతో ఎంతోమంది పేద ప్రజలకు అనారోగ్యం పాలైనప్పుడు వారికి పెద్ద పెద్ద హాస్పిటల్లో చూపించుకునే స్తోమత లేక ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని, అలాంటి పరిస్థితిలో ఏ ఒక్క పేద కుటుంబానికి అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలని, ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడ కానీ ఏ ఒక్క పేదవాడికైనా ఎలాంటి కొరత లేకుండా తీర్చిదిద్దాలని నియోజకవర్గ సమన్వయ కమిటీ చైర్మన్ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మాది second biggest revenue division in Andhra Pradesh, combined Andhra Pradesh as well as divided Andhra Pradesh. మా కందుకూరు పెద్ద revenue sub collector status, Britishers times నుంచి మాకు కలెక్టర్ సబ్ కలెక్టర్ స్టేటస్ అది. అటువంటి దాంట్లో మాకు మెడికల్ ఫెసిలిటీ ఈ రోజుకి లేదు. మాకు ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ అంటే మేము నెల్లూరు, చెన్నై, లేకపోతే హైదరాబాద్ పరిగెత్తాలి. ఒంగోలులో కొంత బెటర్ కొంతవరకు. అట్లాంటిది 30, 20, 20, 20 సంవత్సరాలు, 23 సంవత్సరాల PS medical college 25 years, 25 సంవత్సరాల క్రితం ఈ మారుమూల ప్రాంతానికి అసలు మెడికల్ కాలేజ్ ఎందుకు పెట్టాలి? చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ లేకుండా, ఎమ్మెల్యేగా లేకుండా ఉంటే ఎవరైనా పెడతారా వచ్చి? అంటే మెడికల్ కాలేజీ ఒక హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కాదు, ఇట్లాంటి ఎంతో మందికి ఒక వైద్య విద్యని అభ్యసించాలి అనేటటువంటి ఒక ఇన్స్పిరేషన్, ఒక స్ఫూర్తి అనేది ఆ మెడికల్ కాలేజ్ ద్వారా వచ్చిందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఏ గ్రామానికి వెళ్ళినా, నేను క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు, సార్ మా అబ్బాయి డాక్టర్ సార్, మా అమ్మాయి డాక్టర్ సార్, ఎన్ని కుటుంబాల్లో చెప్పారు. మా దగ్గర అన్ని ఉండవు, మా దగ్గర ఇంజనీరింగ్ చెప్తారు ఎక్కువ. డాక్టర్ అంటే ఎక్కడో ఒక చోట వెతికి వెతికి చెప్తారు డాక్టర్ చదువుతుంది, అది మెరిట్లో వచ్చి లేకపోతే ఎవరన్నా లేకపోతే డొనేషన్ కట్టి చదివేవాళ్ళు తప్పిస్తే. బట్ ఇక్కడ ఎందుకు ఇంతమంది కుటుంబాల్లో ఆ స్ఫూర్తి, ఆ ఆలోచన తల్లిదండ్రులకి ఎందుకు వచ్చిందంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఇంతమంది డాక్టర్స్, ఇంత మెడికల్ ఫెసిలిటీ, ఒక సూపర్ స్పెషాలిటీ వైద్యం కానీ ఇక్కడ కుప్పం లాంటి ప్రాంతంలో ఉంది అంటే 100%. సో ఆయన విజన్గా ఏది చేసుకుంటూ వచ్చినా దాన్ని కరెక్ట్గా మనం 50% ఫాలో అయినా కూడా మన జీవితాలు ఎక్కడో ఉంటాయి, మన ప్రాంతం కూడా ఎక్కడో ఉంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. సో ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుడు అని చెప్పనేసి ఈ హాస్పిటల్ రిలేటెడ్గా పర్మిషన్స్ విషయంలో ఎన్ని ఇబ్బందులు పెట్టారు, ఏం చేశారు అన్నీ కూడా నాకు తెలుసు. అన్నీ తట్టుకొని కూడా నిలబడి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన ఈ కుటుంబాన్ని నేను మనస్ఫూర్తిగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరి అండదండలతో చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ మనం మంచిగా గెలిపించుకున్నాం, రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసుకున్నాం. అలాగే ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి 100% ప్రభుత్వ పరంగా మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా చేయడానికి ఇక్కడ వేదిక మీద కూర్చున్న నాయకులు అందరం మీకు అండగా ఉంటామని చెప్పనేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇట్లా ఇటువంటి కుటుంబాలని స్ఫూర్తిగా తీసుకొని ఎంతో మంది మరింత జీవితంలో ఎదిగేదానికి ముందుకు రావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు మొన్న ముఖ్యమంత్రి అయ్యి మొట్టమొదటిసారి కుప్పం వచ్చే ముందే, అంటే కుప్పం రివ్యూ చేసి ఇక్కడికి బయలుదేరారు. ఆల్రెడీ వచ్చే ముందే 6 జీవోలు రిలీజ్ చేశారు. మళ్ళీ వచ్చిన తర్వాత అధికారులతో రివ్యూ పెట్టి అన్నిటికీ ఎస్టిమేషన్స్ అన్ని ఏది నాకు ఒక్కటి కూడా పెండింగ్ ఉండకూడదు, టైం లైన్స్ పెట్టి 7వ తారీఖు కల్లా మొత్తం టోటల్ డేటా సబ్మిట్ చేయమని కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చారు. కలెక్టర్ గారు మళ్ళీ డిపార్ట్మెంటల్ రివ్యూ పెట్టుకొని ఆ రిలేటెడ్గా అన్ని ఇంజనీరింగ్ కాలేజ్ ఎస్టాబ్లిష్ చేశారు 2001లో. మరి తర్వాత నేను బాధ్యతలు తీసుకున్నాక రామయ్య గారు బాగా సక్సెస్ చేశారు. రామయ్య గారు అంటే ఆ సక్సెస్ అనేది నిలబడటానికి ఎంత కష్టము, ఎంత ప్రెషర్, ఎంత టెన్షన్ ఉంటుందో ప్రాక్టికల్గా నేను అనుభవించిన వాడిని. సో దాన్ని నిలబెట్టిన పిల్లల్ని చౌడప్ప అన్న కన్నా నేను వాళ్ళని ఇంకా ఎక్కువ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, Manju, Balaji and other daughters. So ఈరోజు 30 సంవత్సరాల క్రితం